నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత మీనంలో శని ప్రత్యక్ష రవాణా. ఈ నాలుగు రాశులకి పెరగనున్న అదృష్టం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన కేతువు సింహరాశిలోకి ప్రవేశించి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఉండడం వృషభ, మిథున, వృశ్చిక రాశుల వారికి గోల్డెన్ కాలాన్ని తీసుకువస్తుంది. వృషభ రాశి వారికి పూర్వీకుల ఆస్తి లాభం, కెరీర్ లో ఎదుగుదల, ఆర్థిక సుఖం లభిస్తాయి. మిథున రాశి వారికి అదనపు ఆదాయం, మతపరమైన ఆసక్తి, దాంపత్య బలం బలపడుతుంది. వృశ్చిక రాశి వారికి ఊహించని విద్యలు, వ్యాపార పురోగతి, కుటుంబ సపోర్టు లభిస్తాయి. అయితే వైవాహిక జీవితంలో అపార్థాలను నివారించాలి. మరోవైపు శని తిరోగమన స్థితి నుంచి ప్రత్యక్ష గమనంలోకి మారడం శుభప్రదంగా ఉంది. ముఖ్యంగా మేషరాశి వారికి కెరీర్ పురోగతి, ప్రమోషన్ అవకాశాలు, పెట్టుబడుల లాభాలు, ఆర్థిక స్థిరత్వం వంటి శుభ ఫలితాలను ఇస్తుంది. మొత్తంగా ఈ కాలం ఈ రాశుల వారికి అదృష్టం, అభివృద్ధి, సంతోషం, విజయాలతో నిండిన సమయంగా నిలుస్తుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.